హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరు ఎలా ఉన్నారు? చూడండి ఫ్రెండ్స్, మేమైతే మా బాబుకి అని చెప్పి ఈరోజైతే గ్రేప్స్ తీసుకొచ్చారు వాళ్ళ డాడీ. చూడండి, ఇవైతే న్యూజిలాండ్ గ్రేప్స్ అంట. మేమైతే ఎప్పుడూ చూడలేదు. ఇవి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, రౌండ్గా ఉన్నాయి. మామూలు మన గ్రేప్స్ అయితే కొంచెం పొడవుగా వస్తాయి కదా, అట్లా లేవు, రౌండ్గా ఉన్నాయి. మన మీడియం సైజు నిమ్మకాయ సైజులో ఉన్నాయన్నమాట. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి చూడండి. ఇవైతే అరకిలో వచ్చి 250 రూపాయలంట. మేమైతే ఎప్పుడూ తినలేదు, చూడలేదు కూడా. షాప్ అతనైతే చెప్పాడంట ఇవి న్యూజిలాండ్ గ్రేప్స్ అని. చాలా తీయగా ఉన్నాయి కాయలు అయితే, టేస్టీగా చాలా బాగున్నాయి. మరి మీరెవరైనా తిన్నారా, చూసారా చెప్పండి ఫ్రెండ్స్. చూడండి.
అమ్మా, అమ్మ, కడుపులో నొప్పిగా ఉంది. అమ్మా.